సోదర సోదరీమణులకు నమస్కారములు.
జీఎస్టీ సంస్కరణల విజయోత్సవ సభ కర్నూలులో కోలాహలంగా సాగింది. జీఎస్టీ సంస్కరణల వల్ల ప్రజలకు చేకూరే ప్రయోజనాలపై నెల రోజుల పాటు లక్షకు పైగా సభలు, సమావేశాల ద్వారా ప్రజల్లో అవగాహన కల్పించే కార్యక్రమాన్ని ఒక యజ్ఞంలా చేపట్టిన ముఖ్యమంత్రి చంద్రబాబు సారథ్యంలోని కూటమి ప్రభుత్వం విజయోత్సవ సభను అంతే అట్టహాసంగా నిర్వహించింది. రాష్ట్ర నలుమూలల నుంచి ప్రజలు భారీగా రావడంతో సభా ప్రాంగణమంతా జనసంద్రంగా మారింది. విశాఖలో ఒకటి పాయింట్ మూడు మూడు లక్షల కోట్ల భారీ పెట్టుబడితో డేటా సెంటర్ ఏర్పాటుకు గూగుల్తో ఒప్పందం జరిగిన రెండు రోజులకే జీఎస్టీ విజయోత్సవ సభ జరగడంతో అందరిలో ఆ జోష్ కొట్టొచ్చినట్లు కనిపించింది. కర్నూలులో సభలో ఎటు చూసినా ఉత్సాహం వెల్లివిరిసింది. దేశభక్తి నినాదాలు మిన్నంటాయి. ప్రధాని మోదీ, సీఎం చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి లోకేష్ ప్రసంగిస్తున్నప్పుడు విశేష స్పందన లభించింది. వేదికపై నుంచి వినిపించిన జయహో పాటకు ప్రజలు జెండాలు ఎగరవేస్తూ గొంతు కలిపారు. మరోవైపు ప్రధాని మోదీ సైతం ఎంతో ఉత్సాహంగా కనిపించారు. జీఎస్టీ సంస్కరణల ప్రయోజనాలు దేశం మొత్తానికి తెలిసేలా భారీ స్థాయిలో విజయోత్సవ సభను నిర్వహించిన ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్లపై ప్రధాని ప్రశంసల జల్లు కురిపించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రసంగం ప్రారంభిస్తూనే అందరితో భారత్ మాతాకీ జై అనిపించారు. మోదీ ప్రతి ఎన్నికలోనూ గెలుస్తూనే ఉండాలని, అది జరిగితేనే భారత్ అభివృద్ధి చెందుతుందన్నారు. మోదీకి సభికులతో జయజయధ్వానాలు చేయించారు. మోదీకి మద్దతుగా చప్పట్లు కొట్టాలని చంద్రబాబు కోరడంతో సభా ప్రాంగణమంతా మారుమోగింది. ప్రధాని తన ప్రసంగంలో శ్రీశైలం మల్లికార్జునుడిని, మంత్రాలయం గురు రాఘవేంద్ర స్వామిని, మహానంది నరసింహస్వామిని ప్రస్తావించినప్పుడు ఇదే స్థాయి స్పందన కనిపించింది.
భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, తెలుగు తల్లికి, తెలుగు తల్లికి, తెలుగు తల్లికి.